ఇప్పుడు వీళ్ళ మత పిచ్చి, మత మౌఢ్యం ఎంత ఉంటుందంటే ఇది ఎగ్జాంపుల్. ఇప్పుడు ఒక ట్రైన్ ప్రయాణం చేస్తున్నప్పుడు అది వీలు కాదు కదా, అప్పుడు పాయి వేసుకోవచ్చు కదా, చేయరు, ఖచ్చితంగా చేసి తీరాల్సిందే. రెండవది ఏంటంటే ఇప్పుడు వీళ్ళు మైనార్టీకి ఉన్నారు కనుక సరిపోయింది. ఒకవేళ ఈ దేశంలో మెజార్టీకి వస్తే కనుక ఏం చేస్తారంటే ఆ టైంకు ఆపేస్తారు దాన్ని, ట్రైన్నే ఆపుతారు. ట్రైన్ కాదు, విమానం కాదు, వాళ్ళ ఆ టైంకి ఎవరిని కూడా కదలకుండా వేసేటువంటి బాపతు వాళ్ళు, అలాంటి పద్ధతులు వాళ్ళ దగ్గర ఉంటాయి. అంత మతోన్మాదం ఉంటుంది వాళ్ళ దగ్గర. అందుకే వాళ్ళ దగ్గర ఎవరున్నా డేంజరే. అందు గురించి మనం లౌకికవాదాన్ని తీసిపడేసి మన హిందుస్థాన్గా మార్చుకుంటేనే హిందువులకు మనుగడ. లేకపోతే హిందువులపై మునుపటి గత చరిత్రలాగానే మళ్ళీ దౌర్జన్యాలు జరుగుతాయి. ఇప్పుడు కూడా భైంసాలో దౌర్జన్యం జరిగింది. అక్కడ ఎవరు ఏం చేశారు? ఏం చేయరు. ఎక్కడ గొడవలు మొదలైనా ముందు వాళ్ళతోనే మొదలవుతాయి. వాళ్ళు మొదలు పెడితేనే మన వాళ్ళు ఎదుర్కోవడానికి ముందుకు వస్తారు. అప్పుడు దీన్ని మత గొడవలు మత గొడవలు అంటారు. ఈ మతోన్మాదం ఉన్నది వాళ్ళకు అట్లా. అందు గురించి లౌకిక రాజ్యాన్ని ఈ పెట్టిన చట్టం, ఈ దొంగ నాయకులు కాంగ్రెస్ నాయకులు చేసినటువంటి దౌర్భాగ్య పని, ఈ లౌకిక రాజ్యం మైనార్టీకి వత్తాసు పలుకుంటూ హిందువులకు ద్రోహం చేయాలని చూసిన కాంగ్రెస్ పార్టీ భూస్థాపితం చేయండి. ఎందుకంటే ఒకప్పుడు కొద్ది రోజులు కనుక చట్టంలో ఉంటే వాళ్ళు అసలు చట్టం చేద్దామని చూశారు. ఒకళ్ళు మెజార్టీ వాళ్ళు చూసి మైనార్టీ వాళ్ళు భయపడుతున్నారని చెప్పి సౌండ్లు చేసినా ఏం చేసినా, ఒకవేళ మెజార్టీ మీద మైనార్టీ దాడి చేసినా కొట్టకుండా చట్టం తీసుకొచ్చే పద్ధతి చేశారు. అంత డేంజర్ అయ్యేది. మళ్ళీ చరిత్ర పునరావృతం కాకుండా ఉండాలంటే ఇలాంటి పార్టీల నాయకులందరూ ఏం చేస్తారంటే వీళ్ళని భుజాన వేసుకొని నెత్తిన ఎక్కించుకొని మనకు ద్రోహం చేస్తుంటారు. అందుకే హిందువులను సమర్థించే పార్టీకే ఓటేయండి, బీజేపీకే ఓటేయండి.